హాయ్ అండి అందరికీ. చూడండి, టైటిల్ చూస్తే మీకు తెలుస్తుంది కదా, ఎప్పుడైనా సరే ప్రయాణం చేయాలనుకున్నప్పుడు చక్కగా ఈ విధంగా ముందే మనం ప్రిపేర్ చేసేసుకుంటే చక్కగా ప్రయాణంలో మనకి అస్సలు ఈ summer లో ప్రయాణం చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి అస్సలు శ్రమ అనేది అనిపించదండి. మొన్నటి రోజు మేము ఊరెళ్ళడం జరిగిందండి. అది కూడా త్రీ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది. అందుకని చెప్పి మార్నింగే చక్కగా ఎప్పుడైనా సరే మనం ప్రయాణానికి వెళ్ళే ముందు అస్సలు నిత్య దీపారాధన మానుకోకూడదండి. నేను మార్నింగు ఫోర్ థర్టీకి లేవడం జరిగిందండి. మేము వెళ్ళాలనుకున్న అన్న కాబట్టి టిఫిన్లు అవి బయట చేస్తే టైం ఎక్కువగా పట్టేస్తుందని చెప్పి ఇంట్లోనే టిఫిన్స్ అవి చేసేసి బయలుదేరడం జరిగింది. అదేవిధంగా మనం ప్రయాణంలో కూడా ఈ విధంగా తీసుకెళ్తే మనకి చక్కగా అసలు నీరసం అనేదే రాదండి. అవేంటంటే చక్కగా మజ్జిగ ఇలాగా రెండు లీటర్ల మజ్జిగ ప్రిపేర్ చేసేసానండి. పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసి మజ్జిగ చేసేసి అలాగా ఒక దాంట్లో మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. అదేవిధంగా చూడండి, ఎప్పుడైనా సరే Home Made tea అని గ్రీన్ టీ అని చూపిస్తాను కదా మీకు, అది ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుని ఒక ఫ్లాస్క్లో పోసేసుకుంటే దారిలో మనకి మనం తాగడానికి ఎంతో వీలుగా ఉంటుందండి. ఇలా టిఫిన్లు చేసి బయలుదేరడం వలన చక్కగా మేము టిఫిన్లు చేసి బయలుదేరితే టైం కూడా ఎంతో సేవ్ అవుతుంది. ఆ విధంగా టిఫిన్ చేసి బయలుదేరి ఈ విధంగా తర్వాత గ ఒక గంట తర్వాత మజ్జిగ తాగి అలాగే మళ్ళీ ఈవినింగ్ పూట కావాల్సి వస్తుందని చెప్పి గ్రీన్ టీ పెట్టానండి. ఆ విధంగా తయారు చేసుకున్నాక మేము లంచ్కి కూడా మా చుట్టాలమ్మాయి లక్ష్మికి వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అసలు ఎంత చక్కటి మర్యాదలతోటి మాకు హోమ్ ఫుడ్ ఎంత బాగా ప్రిపేర్ చేశారో. ఈ విధంగా మనం ప్రయాణానికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు.